నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి ప్రీ ఈవెంట్ ప్రోగ్రామ్ ఒకటి జరిగింది. దాంట్లో పవన్ కళ్యాణ్, చిరంజీవి, చాలామంది నటీ నటులు అందరూ కూడా హాజరైనారు. సో ఈ హాజరైనటువంటి సందర్భంలో కొంతమంది చిత్ర విచిత్రంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పృథ్వీ అనేటటువంటి నటుడు ఆల్రెడీ గతంలో ycp పార్టీలో ఉన్నాడు, తర్వాత టీటీడీలో పదవి కూడా ఇచ్చినాడు. సో ఆ పదవిని సద్వినియోగం చేసుకోపోగా ఆయన గారికి పాపం కామ కోరికలతో కొట్టుమిట్టాడుతూ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, బయట ఎవరైనా సరే మహిళలతో అసభ్యంగా ప్రవర్తించినటువంటి తీరులో ఆయన్ని తీసేయడం జరిగింది. దానికి ఆయన చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఆయన ఏదో పెద్ద దేశాన్ని ఉద్ధరించేటటువంటి మహానుభావుడు అని, ఆదర్శ అభిప్రాయాలు ఉన్నాయని నన్ను కావాలని తీసేశాడని. తప్పు ఎవడు చేసినా తప్పే. నువ్వు ఒక పవిత్రమైనటువంటి యావత్ ప్రపంచానికి కలియుగ దైవంతో సమానమైనటువంటి దైవంగా భావించేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఒక బాధ్యతలు తీసుకున్నటువంటి నువ్వు అసభ్యంగా స్త్రీలతో ప్రవర్తిస్తే ఎవరైనా కూడా అలానే చేస్తారు. మూర్ఖపు ఆలోచన. దానికి కౌంటర్గా నిన్న పృథ్వీ ఒక సినిమాలో అంట డైలాగ్ ఉందంట, ముదులే ప్రతిపక్షం కూడా లేదు, 11 సీట్లే వచ్చినాయి, ఏం చేయలేను అనేటువంటి డైలాగు. సిగ్గుండాలి కొంచెం కానీ కొంచెం అన్న. అయిపోయింది, పార్టీలు అయిపోయిన తర్వాత నువ్వు ఆ పార్టీ కాదు వేరే పార్టీకి వచ్చి నువ్వు ఇంకా దాని మీద ట్రోల్ చేసుకుంటూ బతకడమేనా? నువ్వు చేసినటువంటి ఘనకార్యాలకే కదా తీసి పక్కన పడేసింది. అది అవునా కాదా అన్నది నీ ఆడియోలు వీడియోలు చాలా ఉంటాయి. కాబట్టి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక పార్టీకి సంబంధించిన ఒక పార్టీలో చేరినప్పుడు ఆ పార్టీ యొక్క గొప్పతనం గురించి మాట్లాడడంలో తప్పులేదు, విధి విధానాల గురించి మాట్లాడడంలో తప్పులేదు, వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్లడంలో తప్పులేదు. అవి పక్కన పెట్టేసి ఆ పార్టీ గురించి విమర్శించడం, ఆ నాయకుల గురించి విమర్శించడం, చెడపకరా చెడేవో అంటారు. గురువిందకి చుట్టూ ఎర్రగున్న మధ్యలో చుక్కుంటుందంట, కనపడదంట. ఆ విధంగా ఉన్నట్టుంది ఆ పృథ్వీ గారి యొక్క ఆలోచన శైలి. Thank you.
ఒక మంచి స్టంట్ స్కూల్ పెట్టండి, ఉద్యోగాలు ఉపాధి కూడా టైం పడుద్ది. అందుకే ఒకటే చెప్పి ఆంధ్రప్రదేశ్ యువతకి, మీరు ఇంతమంది యువతను చూస్తూ ఉన్నారు, వీళ్ళకి స్టంట్ స్కూల్స్ పెట్టండి. మా వాళ్ళు బైక్లు వేసుకుని తిరుగుతూ ఉంటారు, గోల్ చేస్తూ ఉంటారు. ఒక మంచి స్టంట్ స్కూల్ పెట్టండి, ఉద్యోగాలు.